నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై హత్యా ప్రయత్నం ఘటనను కావలి ముస్లిం మైనారిటీ నాయకులు ఖండించారు. గురువారం షాదీమంజిల్ సెంటర్లో ముస్లిం మైనారిటీలు నిరసన వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సూత్రధారి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్కడే దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముస్లిం మైనారిటీ కార్యదర్శి మస్తాన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు రహీం, రసూల్, హఫీజ్, హుస్సేన్, హజరత్ బాబు, కమర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే down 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 Pratap Reddy.
వెంటనే down down Pratap Reddy, down down Pratap Reddy. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. ఖబర్దార్ వైసీపీ సోదరులారా.
Down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap Kumar వెంటనే, ప్రతాప్ కుమార్ వెంటనే, ప్రతాప్ కుమార్ వెంటనే. Down down Pratap Reddy, down down Pratap Reddy. Pratap Reddy వెంటనే, ప్రతాప్ రెడ్డి వెంటనే, మాజీ ఎమ్మెల్యే వెంటనే, మాజీ ఎమ్మెల్యే వెంటనే.
కావలి పట్టణంలో ఎమ్మెల్యే మీద మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మనుషులు పెట్టి దాడి చేయడం అనుకున్నారు. దాన్ని నేను ఒకటే చెప్తున్నాను, మా ఎమ్మెల్యే మీద, కృష్ణారెడ్డి గారి మీద అల్లా ఒక దైవం, అల్లా ఒక ప్రేమ అని ఆయన మీద ప్రతి ఒక్క ముస్లింలు ప్రతి నమాజ్లో ఆయన కోసం దువా చేస్తున్నారు. మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు, రే రాజకీయాల్లో తిరిగితే ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు, ఎవరు వచ్చి ఏం చేస్తారో తెలియదు అని చెప్పేవాళ్ళు. అప్పుడెప్పుడో చెప్తున్న వినేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కళ్ళ ముందు చూపిస్తున్నాడు. ఫ్రస్ట్రేషన్ వచ్చింది ఆయన మనసులో, నేను ఓడిపోయాను, నేను ఏం చేయలేకపోతున్నాను. కావ్య కృష్ణారెడ్డి గారు ముస్లిమ్స్ మీద ఒక ప్రేమ చూపిస్తున్నా, ఆయన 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 చెప్పేదాన్ని ఆయన నడక మీద ముస్లిం నడుస్తున్నారని అది కూడా ఆయన ఈగో ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే కృష్ణారెడ్డి గారు అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఏమని 1,00,000 రూపాయలు కోటి రూపాయలు మహానాడులో ఇచ్చారని చెప్పి. పక్క రోజు ఆయన ఒక అన్నవరంలో కారుకి సీజ్ చేశాడు.
ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే ఎవరు? ప్రతాప్ కుమార్ రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి. సీజ్ చేపించేశారు. ఆయన హయాంలోనే మళ్ళీ ఆయన క్వారీ కూడా ఓపెన్ అయ్యింది. దానికి మీరు ఏం పీకలేకపోయారు. ఇప్పుడు అధికారం పార్టీ మాది జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు ఏ రోజు కూడా ఏ క్షణం కూడా ఏ రోజు తప్పు చేయలేదు. ఆయన ప్రతి ఒక్క దాంట్లో ముందు ఉండి ఏ తప్పు జరగకూడదు అని చెప్పి మనందరి ముందుకు తీసుకెళ్తున్నారు మా ఎమ్మెల్యే గారు. నువ్వు ఆయన మీద అత్యాచారం చేపిస్తున్నావే, నువ్వు ఒక మైండ్ ఉందా నీకు అసలు? ఎంత పెద్ద మంచి, ఆయన చెప్పిన మాట ఇప్పుడు కూడా మాట దాటడు, ఆయన చెప్పిందే చేస్తాడు. ఆయన మీద నువ్వు ఏదేదో చేయాలనుకుంటున్నావు, అల్లా నిన్ను శమించడు. అది గుర్తు పెట్టుకో ప్రతాప్ కుమార్ రెడ్డి.
నేను 1952 నుంచి ఈనాటి వరకు ఎమ్మెల్యే చూశాను. మీరు ఒకసారి గెలిచినప్పుడు మా కావలి వాడివి, మంచి భాష మాట్లాడతావు అనుకున్నా. రెండవసారి గెలిచిన తర్వాత రాయలసీమ భాష వచ్చింది, రాయలసీమ పద్ధతి వచ్చింది. జనాల్ని భయభ్రాంతులు చేసేటువంటి పరిస్థితులు పోవటం మీరు కావలి ప్రాంతానికి అవమానం చేస్తున్నారు. మీరు ఆ విధంగా కాకుండా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, మీరు మళ్ళా పోటీ చేయండి, మీరు గెలవండి. అంతేగాని భయభ్రాంతులు చేసి మీ ఇష్టప్రకారంగా చేస్తే ఇక్కడ ఉండే కావలి నియోజకవర్గ ప్రజలు అహింస పద్ధతిలో పోయేవాడు తప్ప హింసా పద్ధతి మీద పోరు. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా మనం ఎందుకు ఆ విధంగా చేయకూడదని చెప్పి ఎమ్మెల్యేలంతా ఆలోచిస్తున్నారు. మనం రికార్డు స్థాపించడం కావాలి. తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. మీరు రాజకీయంగా పోండి కానీ ఇలాంటి అరాచక పద్ధతి పోవద్దని చెప్పి మిమ్మల్ని నేను ఒక రాజకీయంలో మీకన్నా ముందు నేను రాజకీయాలు ప్రవేశించిన మీరు పుట్టలేదు కాబట్టి మీరు వృద్ధి చెందాల్సిందే. కానీ ఇలాంటి అభివృద్ధి నిరోధకంగా దౌర్జన్యంగా అత్యరాజకీయాలు చేసి మటుకు మీరు ప్రయత్నం చేయబాకని చెప్పి మీకు ఎటువంటి పరిస్థితి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.